Hello all, first time అమ్మ, నేను, పిన్ని ముగ్గురమే కలిసి షార్ట్ ట్రిప్ వెళ్ళాము. అది బాసరకి. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే మంచిదంటారు కదా. రోజు ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఒక 15 రోజులు దీపాలు వెలిగించుకొని వస్తారు. ఇలా కుదరని వాళ్ళు కనీసం ఒక్క సోమవారం అయినా శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని వస్తారు. ఇలా మనకు తోచినట్టుగా మన వీలుకు తగ్గట్టుగా చేసుకోవచ్చు. అలాగే ఈ మాసంలో గంగ స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఆ శివయ్య తొలగించి పుణ్యం చేకూరుస్తాడని అందరి భక్తుల నమ్మకం. ఆ శివయ్యకి పరమ భక్తురాలు మా పిన్ని అని చెప్పొచ్చు. మా పిన్ని అనుకుంది గంగ స్నానం చేసి అక్కడ శివయ్యకి పూజ చేసుకొని గంగలో దీపం వదిలి రావాలని. సో మా పిన్ని నన్ను మా అమ్మని అడిగింది వెళ్దామని. సో ఇక ముగ్గురం కలిసి బాసర వెళ్ళిపోయాం. నిజామాబాద్కి చాలా దగ్గరలో ఏదైనా పుణ్యక్షేత్రం ఉంది అని అంటే అది బాసరే. సో ఇక ముగ్గురం కలిసి సడన్ అండ్ షార్ట్ ట్రిప్ బాసరకి వెళ్ళిపోయామన్నమాట. బాసర చేరుకున్నాక ఫస్ట్ చేయాల్సింది గంగ స్నానం. మెయిన్ ఘాట్లో జనాలు ఎక్కువ ఉంటారని తెలుసు మాకు, because అది మండే కాబట్టి. సో మేము మెయిన్ ఘాట్కి వెళ్ళకుండా కొంచెం లాస్ట్లో ఉన్న ఘాట్లో వెళ్ళి స్నానం అండ్ పూజ చేసుకున్నాం అన్నమాట. అది కూడా ప్రశాంతంగా, జనాలు ఎక్కువ లేరు కాబట్టి. బట్ ఇక్కడ కొంచెం ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. మెయిన్ ఘాట్లో ఉన్నట్టు సేఫ్టీ ఏదీ లేదు. ఇక్కడ కూడా స్నానాలు చేసే దగ్గర సేఫ్టీ పర్పస్ అరేంజ్మెంట్స్ ఏమైనా చేసుంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ స్నానాలు చేయాలనుకుంటే మనమే జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. బాసర గంగా నది, సరస్వతి దేవాలయం చాలా పుణ్యస్థలం ఇది. నాకు ఇలా పుణ్యక్షేత్రాలైనా చిన్న గుళ్ళైనా వెళ్ళడం చూడడం అంటే చాలా ఇష్టం. అందుకే ఎవరైనా గుడికి రమ్మని అడిగితే ఖచ్చితంగా వెళ్తా. నాకు ఎలాంటి ప్రాబ్లం లేకపోతే తప్పకుండా వెళ్ళిపోతాను అనమాట. చూసిన గుడైనా చూడని గుడైనా.
గుడికి వెళ్ళడం అంటే నాకు ఇష్టం. చూడని గుళ్ళు అయితే ఇంకెక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. సో ఎక్కువ గుళ్ళకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మా అమ్మ, మా పిన్ని రాగానే గంగ స్నానం చేసేసి ఇంకా శివునికి పూజ చేయడం స్టార్ట్ చేసేసిండ్రు. నేను వీడియో తీస్తూనే ఉన్నా చుట్టుపక్కలంతా. నేను నా వీడియో తీసుకోవడమే నాకు ఎక్కువ టైం పడుతుంది అని అంటే, అక్కడున్న వేరే వాళ్ళు కూడా అక్క నాకు ఫోటో తీవా, అక్క నాకు కొంచెం వీడియో తీసి పెట్టవా అని ఒక నలుగురు అయితే అడిగారు. ఇంకా సర్లే పోనీ అని తీసా. ఆ వాళ్ళకి వీడియోస్ ఫొటోస్ తీసే టైంలో నేను ఇక్కడ కొంచెం పూజ కార్యక్రమం మిస్ అయ్యాను అనమాట. బట్ నో ప్రాబ్లం, నా కోసం మా అమ్మ పిన్ని వెయిట్ చేసి మళ్ళీ నాతో పూజ చేయించారు శివయ్యకి. కానీ ఈ మెమొరీస్, ఈ ఫొటోస్, వీడియోస్ అనేది అందరికీ ఇంపార్టెంట్ అనిపిస్తుంది కదా, వాళ్ళకైనా నాకైనా. సో నా ఫీలింగే కదా, వాళ్ళకు కూడా అంతే అనిపిస్తుంది కదా అని నేను కూడా లైట్ తీసుకున్నాను, అంత సీరియస్ ఏం తీసుకోలేదు మిస్ అయ్యానని. ఇక్కడ మా వాళ్ళు గంగ స్నానం అయిన తర్వాత శివయ్యకి పూజ స్టార్ట్ చేశారు. గంగలో నీళ్ళు తీసుకొచ్చి శివయ్యకు పోసి, అంటే అభిషేకం చేసి, పంచామృతంతో కూడా అభిషేకం చేసి, అభిషేకం చేసిన నీళ్ళు మా అందరిపైన చల్లుకున్న తర్వాత పిన్ని దేవునికి అలంకరించి లాస్ట్లో దేవునికి ప్రసాదంగా ఇక్కడ చూస్తున్నారు కదా, జామకాయని ప్రసాదంగా పెట్టింది. దేవుడు నిజంగా ప్రసాదం తింటాడా ఏమో నాకు తెలియదు. కానీ లాస్ట్లో మేము అక్కడి నుంచి వచ్చేసే ముందు చూస్తే మేము పెట్టిన జామకాయ అక్కడ లేదు. చుట్టుపక్కల అంతా చూసాం, ఎక్కడా జామకాయ కనబడలేదు. కింద పడిపోయిందేమో అని, లేదంటే కోత ఏమైనా కుక్క ఏమైనా అట్లా వచ్చాయేమో అనుకున్నాం. కానీ కోతులు అప్పటి వరకు రాలేదు. మేము వెళ్ళే ముందు కనిపించాయి కానీ మేమున్నంతసేపు కనపడలేదు. ఆవులు కూడా వచ్చాయి, అవి కూడా లాస్ట్లో వచ్చాయి. అసలు ఎటు పోయింది, ఏమైంది అనేది అయితే మాకు అర్థం కాలేదు. వీడియోలో కూడా మొత్తం చూసా, అసలు ఎక్కడైనా కనిపిస్తుందేమో, ఎట్లా మిస్ అయింది అనేది మాకు తెలుస్తుందేమో అని. బట్ ఎక్కడ ఏ క్లూ దొరకలేదు మాకు. ఇంకా మా పిన్ని హ్యాపీనెస్ చూడాలి, నా పూజని శివయ్య అంగీకరించాడు అని, నాకు ఆశీర్వాదం ఇచ్చాడు అని ఫుల్ హ్యాపీ. పిన్నే కాదు, మేము కూడా హ్యాపీనే. ఇంకా నేను కూడా వీళ్ళది అయిపోయాక మళ్ళీ నేను కూడా పూజ చేసుకున్నా. కొంచెం వెయిట్ చేశారు ఇక్కడ నా కోసం, ఎందుకంటే నేను అప్పుడు వేరే వాళ్ళకి ఫొటోస్ తీస్తున్నా కాబట్టి. ఇంకా నా పూజ అయిపోయాక లాస్ట్ హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చేటప్పుడు ఇంకో ముగ్గురు వేరే ఎవరో పిల్లలు వాళ్ళు కూడా యాడ్ అయిపోయి మా పూజలో కలిసి పూజ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ శివయ్య తలపై నుంచి గాలికి ఒక పువ్వు పడింది. ఇంకా మా పిన్ని హ్యాపీనెస్ అంతా ఇంత కాదు.
పువ్వు నా కోసమే ఆశీర్వాదంగా పంపించాడు శివయ్య అని చూపిస్తూ ఉందన్నమాట.
పెట్టి.
మా పిన్ని వాయిస్ సూపర్ కదా. మా అమ్మ కూడా అంతే, చాలా బాగా హారతి పాటలు పాడేది. ఇప్పుడు కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఆయాసం వస్తుంది, అందుకే పాడలేకపోతుంది. ఇంకా హారతి అయిన తర్వాత ఒక్కొక్కలము గంగలో దీపం వదిలి ఇంకా గంగాదేవికి నమస్కరించుకున్నాము. గాలి ఎక్కువ వస్తుండడం వల్ల కొంచెం ఆగి ఆగి ఒక్కొక్కళ్ళం మెల్లిమెల్లిగా దీపాలు వదలాల్సి వచ్చింది. కొంచెం టైం పట్టింది మాకు ఇక్కడే. దాని తర్వాత ఇంకా గంగా పూజ చేసేసుకొని ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి ఒక ఐదుగురికైనా పసుపు బొట్టు ఇవ్వాలని మా పిన్ని అనుకొని ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకుంది.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby.
మా చిన్నమ్మ జాంపండు తిన్నాడు.
మేము పెట్టిన జాంపండు మాయమైపోయింది.
చూసినావా? నా కోసం దిగచ్చిండు. ఏమనుకున్నావు?
విన్నారు కదా మా కన్వర్జేషన్, అది మా పిన్ని హ్యాపీనెస్. ఇంకా ఎక్కడ వెతికినా కూడా అసలు దొరకలేదు జామకాయ. సో ఇంకా ఆ హ్యాపీనెస్ అట్లా ఉండిపోయింది, ఇంకా శివయ్యే తిన్నాడని. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి పక్కనే శివలింగం పక్కనే సరస్వతి అమ్మవారి విగ్రహం కూడా ఉంది. అక్కడ కూడా మేమందరం పూజ చేసేసుకున్నాం అనమాట.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనుకున్న దానికంటే ఎక్కువ ప్రశాంతంగా, ఏ అడ్డంకులు లేకుండా పని పూర్తయితే దానికన్నా మించిన హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు కదా. అలాగే అడగకుండానే ఆ పనికి తగ్గ ప్రతిఫలం మనకి దొరికితే ఇంకా హ్యాపీనెస్ కదా, హ్యాపీనెస్ డబుల్ అయిపోతుంది. అలాగే మాకు మా పూజ అయిపోగానే మాకు అక్కడ రెండు గోవులు కనిపించాయన్నమాట. గోవులంటే లక్ష్మీమాతతో సమానం. ఇంకా వెంటనే గోవులకు కూడా పూజ చేసేసుకొని అక్కడి నుంచి వచ్చేద్దాం అనుకునే టైంలో అక్కడ మెట్ల పైన ఒక బ్లూ శారీ కట్టుకొని కూర్చుంది చూడండి, బ్లూ శారీ పింక్ బ్లౌజ్ వేసుకొని. ఆమె మేము వచ్చి నుంచి మా వెంట పడ్డది, పసుపు పెట్టించుకోండి, బొట్టు పెట్టించుకోండి అని. అసలు మేము ఎంత వద్దంటున్నా వినలేదు ఎందుకో మరి. ఇంకా లాస్ట్లో ఆమెని వదిలించుకోలేక వెళ్ళి పెట్టించుకున్నాము. కానీ తను ఫుల్ కామెడీ పర్సన్. ఆమె అందరినీ పిలుస్తుంది పెట్టించుకోమని, కాళ్ళకి పసుపు పెట్టించుకోమని. బట్ చాలామంది వెళ్ళిపోయారు, కానీ మమ్మల్ని ఎందుకో అస్సలు వదలలేదు ఆమె. వెళ్ళగానే బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టింది. పెట్టేటప్పుడు వీడియో తీసుకో, ఇట్లా తీసుకో, అట్లా తీసుకో అని అడుగుతూ ఉందన్నమాట. మరి యూట్యూబ్లో వస్తావు ఏం కాదా అని అడిగితే, పర్లేదు చాలామంది తీసుకొని వెళ్తుంటారు, చాలామంది తీసుకుంటున్నారు అని చెప్తుంది. బట్ నాకైతే ఒకటి అర్థమైంది, ఈ మధ్య సిటీల్లో ఉండే వాళ్ళకంటే పల్లెటూరు వాళ్ళే, అందులోనూ ఇలాంటి పెద్దవాళ్ళు చాలా అప్డేటెడ్ అయ్యారు కదా. మనకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు, యూట్యూబ్ ఎక్కువ వాళ్ళే చూస్తారు. అదైతే నాకు అర్థమైంది. అండ్ కాళ్ళకి పసుపు పెడుతున్నంతసేపు ఏదోటి మాట్లాడుతూనే ఉంది, నేను కూడా ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నా. గుడి ఎప్పటి వరకు తీసుంటుంది అని అడిగితే మధ్యాహ్నం వరకు క్లోజ్ చేస్తారు కదా అని అడిగితే, లేదు కార్తీక మాసం కాబట్టి గుడి ఓపెనే ఉంటుంది, నైటే క్లోజ్ చేస్తారు అని చెప్పింది. అండ్ ఇంకో కామెడీ విషయం ఏంటంటే, తను నన్ను కాలేజ్ స్టూడెంట్ అనుకుందంట. కాళ్ళకి లైట్గా పెట్టింది నాకు పసుపు. మా అమ్మ అన్నది, నిండుగా పెట్టు, అట్లా లైట్ లైట్గా ఎందుకు పెడుతున్నావు అంటే, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఎక్కువ పెట్టుకోరు కదమ్మా అని అంటుంది అమ్మతో. నేను లాస్ట్లో పెట్టించుకున్నాను కాబట్టి ఇంకా వీడియో ఆపేశాను అప్పుడు, కాబట్టి ఆ లాస్ట్లో జరిగిన కన్వర్జేషన్ అది.
గంధం పెట్టినప్పుడు తీసుకోవాలి మరి, మాకు తెలుసు కదా, బాగా మంది తీసుకుంటారు. అలా ఇల్లు కాపాడుతాను సంతోషం ఉందని.
వస్తావు నువ్వు కూడా యూట్యూబ్లో.
వస్తే ఏమవుతుంది? మస్తు మంది తీసుకుపోతారు.
నీ పేరేం పేరు?
భూమా.
పోమా.
ఇంకా ఇక్కడి నుంచి సరస్వతి దేవి గుడికి అయితే వెళ్ళిపోయాము. అది నెక్స్ట్ వీడియోలో పెడతా. చలో బాయ్ మరి.